రైట్. కాకపోతే దీపాదాస్ మున్షి గారు దాదాపు తెలంగాణలో ఉన్నటువంటి పేరు మోసిన లీడర్ల దగ్గర బీఫామ్లు ఇస్తాము, మీకు హోదాలు పెంచుతాము అని చెప్పేసి డబ్బులు వసూలు చేసిర్రు. That's the reason.
Kranti గారు ఒక విషయం ఆరోపణ చేయడము ఆధారాలు లేకుండా అనేది చాలా సింపుల్గా ఆరోపించవచ్చు.
ఇంకొకటి
ఇప్పుడు మీరు కదా నన్ను ఇంతకుముందు అనేక మీ మధు గారు బయటకు వచ్చి చెప్పిర్రా?
నీలమ్మ దగ్గర 100 కోట్లు తీసుకున్నాడు అన్నయ్య, కుల్లా గుత్త.
మధు గారు చెప్పిర్రా మీకు?
చెప్తాడా అన్న? మొదట్లో చెప్తాడన్నా?
అయితే మీకు ఇచ్చిన వ్యక్తి చెప్తే మాట్లాడండి, లేదా తీసుకున్న వ్యక్తి చెప్తే మాట్లాడండి. స్పెక్యులేషన్స్ పెట్టుకొని ఇది చేసిర్రంట కదా, అది ఇచ్చిర్రంట కదా, ఇచ్చిండ్రంట కదా అని బురద చల్లాలంటే చాలా ఈజీ. ఇప్పుడు చెప్పుడు ఎవరన్నా చెప్పొచ్చు, ఈయన ఇంత చేసుకుండు కదా, అంత చేసుకుండు కదా. ఆధారాలు ఉంటే తీసుకొని వచ్చి ఈ రకంగా చేసిరని చెప్పి నిరూపించి మాట్లాడాలి. ఎందుకనంటే మనం ప్రజాక్షేత్రంలో మన ఇద్దరి పైన బాధ్యత ఉంటుంది.
వాళ్ళు ఏమన్నా దీపాదాస్ మున్షి ఏమన్నా చిన్న స్థాయి వ్యక్తి కాదు కదా.
మన ఇద్దరి పైన ప్రజలకి సరైన సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఉంటుంది ప్రజాక్షేత్రంలో ఉన్నప్పుడు. సో అడిగిన వాటికి ఏదైతే ఉంటే ఆధారాలు ఉంటే ఇది చేసిర్రని చెప్పి మనం చెప్పవచ్చు. నేను దగ్గరగా దీపాదాస్ మున్షి గారిని చూసినాను కాబట్టి ఏదైతే నేను ఎమ్మెల్సీగా కానీ కూడా నిజంగా ఏవైతే వస్తున్నాయో వారి ఇన్ఛార్జ్గా ఉన్న గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత మీరు ప్రతి పోస్టింగ్ చూసుకోండి. అంటే గవర్నమెంట్లో ఉన్న కార్పొరేషన్స్ కానీ, ఎమ్మెల్సీలు కానీ, రాజ్యసభలు కానీ ఎక్కడన్నా కూడా తప్పు జరిగిందా? ఎక్కడన్నా పొరపాట్లు జరిగినాయా? మీరు అన్నట్టు ఎలక్షన్స్ చెప్పండి ఎక్కడ
జరిగింది ఒక దగ్గర జరిగిందన్న. పార్టీకి లాయల్గా లేని వ్యక్తి చింతపండు నవీన్ను తీసుకొచ్చి మీరు బలపరిచి ఎమ్మెల్సీ చేసుకున్నారు. జరిగిందిగా ఇక్కడ.
అంటే ఇందులో కాంటాక్ట్ చెప్తా. నువ్వు 100% ఈ క్వశ్చన్ అడుగుతావు అని చెప్పి నాకు తెలుసు. దీనికి నేను సమాధానం చెప్పడానికి కూడా నేను నాకు 100% ఈ ఇష్యూలో నాకు ఒక క్లారిటీ ఉంది. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం రానీకి మేము పార్టీ పరంగా మేము కొట్లాడినాం. సో పార్టీ పరంగా కాకుండా కూడా కొంతమంది కొన్ని ప్లాట్ఫామ్స్లో యాజ్ అ సోషల్ యాక్టివిస్ట్ అందరినీ ఏకం చేసి ఒక తాటిపైకి తీసుకురానికి టీజేఎస్ పార్టీలో కోదండరామ్ గారు, సిపిఐ పార్టీ అంటే మద్దతు అందరిది, ఇప్పుడు నీది, తొలి వెలుగు, అదేవిధంగా కొన్ని ఛానల్స్ మీ అందరిది కొన్ని క్రియాశీలకమైన పాత్ర ఉంది. వాస్తవాలు ప్రజలకి చెప్పి, జరుగుతున్న ఇబ్బందులు చెప్పి, మేము పడుతున్న ఇబ్బందులు, మా పైన పడుతున్న దాడులు, మా పైన అవుతున్న కేసులు, ఇవన్నీ కూడా ప్రజలకి తెలియజేసింది మీరే. ఛానల్స్తో పాటు ముఖ్యంగా ఏవైతే సోషల్ మీడియా పరంగా మీరే సర్క్యులేట్ చేసి మీరే వాస్తవాలు ప్రజలకి తెలియజేశారు.
ఓకే.
సో మీ దాంట్లో భాగంగా కూడా ఒకరికి అవకాశం కల్పించాలి కష్టపడ్డన్న ఉద్దేశంతో పార్టీ ఐడియాలజీ లేకపోయినా సరే రాహుల్ గాంధీ విధి విధానాల పక్కన పోరాటం చేస్తారు, కష్టపడతారు, విధి విధానాలను నేర్చుకుంటారు, వారి తీరును వారు మార్చుకుంటారని ఒక నమ్మకంతో పార్టీ వారికి అవకాశం కల్పించడం జరిగింది.
పోయి పోయి గాయనకి
అవకాశం కల్పించడం జరిగింది, టికెట్ అనేది ఇవ్వడం జరిగింది, బలపరిచారు పార్టీ పక్షాన.
అంటే లేరు, ఇంకా ఎవరు లేరు, క్యాండిడేట్స్ ఎవరు లేరు అన్నట్టు ఆయనకి ఇచ్చారు.
పార్టీ పక్షాన వారికి అవకాశం ఇచ్చి బలపరిచినాం. బలపరిచినప్పుడు వారు దాన్ని నిలుపుకుంటారు నిలుపుకోరు అనేది వారి యొక్క విజ్ఞత. ఇప్పుడు ఒక పార్టీ ఒక పల్లెంలో మనకు అన్నం పెట్టినప్పుడు ఆ అన్నం పెట్టిన పళ్ళెంలో మనము ఆ ఇంట్లో కానీ ఆ వ్యక్తులను కానీ మనం చాలా ప్రేమతో చూసుకుంటాం. సరే, ఎంత కోపం వచ్చినా ఇంట్లో మనం తిన్నామని ఒక విశ్వాసం ఉంటుంది.
కానీ కాంగ్రెస్ పార్టీ నాయకులకు అందరికీ తెలుసు, అన్నం పెట్టినోడికి ఖచ్చితంగా సున్నమే పెడతాడు చింతపండు నవీన్ అని తెలుసు.
అది ప్రతి వ్యక్తికి ఉంటుంది, అది ప్రతి వ్యక్తికి ఉంటుంది.
అయినా కూడా తెలిసి తెలిసి తప్పు చేసిందనంటే
పార్టీకి అగేన్స్ట్గా పోతే ఏ రకంగా జరుగుతుందని కూడా సమాధానం పార్టీ ఇచ్చింది కదా.
ఒక మీనాక్షి నటరాజన్ వచ్చింది కాబట్టి ఇవాళ మేము ఈ సంగతి చూస్తున్నాం, కానీ లేకపోతే కాకపోతుండే.
పార్టీ మీనాక్షి నటరాజన్ గారు ఎవరు? మీనాక్షి నటరాజన్ గారు ఎవరు? కాంగ్రెస్ పార్టీ సభ్యురాలే కదా.
అవును.
ఇదే NSUI national ప్రెసిడెంట్కి వెళ్ళి NSUI స్థాయికి వెళ్ళి ఈరోజు AICC general secretary స్థాయి దాకా వచ్చారు కదా. వారు మా పార్టీ సభ్యురాలే కదా. వారికి ఇదే చిన్నారెడ్డి గారు కదా ఫస్ట్ షోకాజ్ ఇచ్చింది. ఇదే చింతపండు నవీన్కి అన్నట్టు మల్లన్న గారికి కూడా షోకాజ్ ఇచ్చింది చిన్నారెడ్డి గారే కదా. ఆ షోకాజ్కి రిప్లై చేయకపోతే ప్రొసీజర్ ప్రకారం ఏదైతే సిస్టమ్ ఉంటుందో చిన్నోళ్ళు కానీ పెద్దోళ్ళు కానీ అందరికీ ఒకటే పద్ధతి ఉంటుంది, ఒకటే విధానం ఉంటుందని మా PCC అధ్యక్షులు కూడా చాలా స్పష్టంగా చెప్పిండ్రు.
Okay.
So that is clear. ఎందుకు ఇచ్చిర్రు, వాళ్ళకి ఎందుకు ఇచ్చిర్రు, వీళ్ళకి ఎందుకు ఈ అవకాశం ఇచ్చిర్రు అని అంటే సరే ఉన్న సిచ్యువేషన్స్లో ప్రొసీజర్ ప్రకారం ఒక్కొక్కరికి ఒక్కొక్క టైంలో ఒక్కో రకమైన అవకాశాలు వస్తాయి. మనకి 90% కష్టపడ్డ క్రాంతిపై 10% అదృష్టం కూడా ఉండాలి.
ఇప్పుడు టర్మినేట్ చేయడానికి కాంగ్రెస్ పార్టీ నుంచి సస్పెండ్ చేయడానికి మెయిన్ రీజన్ కాంగ్రెస్ పార్టీని అన్నందుకేనా?
అంటే బీసీ కులగణనకి సంబంధించి, క్యాస్ట్ సెన్సెస్కి సంబంధించి చాలా బలంగా గట్టిగా ఒక భరోసాని ఇవ్వాలి. మేము మాట ఇచ్చినాము, రాహుల్ గాంధీ గారు దేశవ్యాప్తంగా కూడా మాట ఇచ్చిండ్రు. తెలంగాణను ఒక పైలట్ ప్రాజెక్ట్గా చూపించి ఇక్కడ జరిగిన ఏదైతే కులగణని లెక్కలు అధికారికంగా చేసి రేపు పొద్దున న్యాయపరంగా కానీ లేదా ఇతర పరంగా కానీ ఏది చేయాలన్నా కూడా లెక్కలు ఉండాలి. లెక్కలు ఉండాలంటే ఎవిడెన్స్ ఉండాలి. ఎవిడెన్స్ ఉండాలంటే ఒక రాష్ట్రంలో చేయాలని ఒక ఉద్దేశంతో ఒక ప్రాసెస్ ప్రకారంగా, ఒక ప్రొసీజర్ ప్రకారంగా సరే వాళ్ళందరి ప్రకారంగా 90% కంప్లీట్ చేశారు. 96.3% కంప్లీట్ అయింది. ఆ కంప్లీట్ అయిన దాన్ని ఇందరూ కష్టపడదు ఒకరోజు చేసిందో లేదా ఒక వ్యక్తి చేసిందో కాదు, ఒక వ్యవస్థ చేసి ఏ రకంగా చేసిందో కూడా మాకు ఎక్స్ప్లెయిన్ చేసారు. ఆ చేసిన దాన్ని ఇది కరెక్ట్గా దాన్ని ఎంతోమంది సోషల్ యాక్టివిస్ట్, పార్టీలకి సంబంధం లేని వాళ్ళు, రాజకీయాలకి సంబంధం లేని వాళ్ళు, ఇతర రాష్ట్రాలకు సంబంధించి ఉన్న వ్యక్తులు కూడా దాన్ని హర్షించారు.
ఓకే.